కొత్త అంతలకు శివాయు
बतल रहा
ఆయిత్వార్.
बेगटा कोता बे काम होते कोता मानो रे ठाकड़ा ठाकड़ा बेटा मता मार्केटिंग पात्र टाकड़ा हाँ चिंती लाग मरे ना लाख मने
హాయ్ గాయ్స్, మీ నొల్లి ఆగట్రా మడికి.
ఇడ్సిమంత
బ్రో కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ వచ్చిందా రా, లైక్ కరో, మర్చిపోకుండా లైక్ చేయండి. అండ్ ఒక నిమిషం, ఇదొక సౌండ్ తక్కువ చేస్తాను, సౌండ్ తక్కువ చేస్తాను, సౌండ్ తక్కువ చేస్తాను. ఓకే, వన్ లైక్ అంటే ఎవరు బ్రో? ఫస్ట్ ఫస్ట్ వచ్చి లైక్ చేశారు బ్రో. అబ్బా తిన్న జరుగుతుంది అయ్యా, ఇది మోసం అన్న అంటే ఏందన్న మోసం? మీరు పొద్దు పొద్దు లేచే ఇది చేస్తున్నారు, లైవ్లు పెడుతున్నారు. మేమేమో మాకు టైం దొరకట్లా, పనులు ఉన్నాయి ఇంట్లో. ఏమి చేసేది, ఏమి చేసేది
गगना मास्टर होते
చెప్పు చెప్పు, మేము చేసేది ఇంకా. టాట టాట టాటా టాటా కార్తీక దీపం. ఓకే, ఒక నిమిషం, ఇవి వీళ్ళు ఎవరు రాకముందు ఒక బిఆర్ ఆడుకుందామా బ్రో. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్కి వస్తే లైక్ చేయండి బ్రో, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ అయితే చేయండి బ్రో, అండ్ షేర్ అయితే చేయకుండా మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి బ్రో.
देखा
అండ్ ఇది ఎక్కడ ఉంది?
उनका मते से तुम्हारे
जल्दी आ जाए भाई। नो बॉबी तो
हाँ वांतिके गुरु के वांते
ఇంకా బతాయితే
నాకు ఏమైనా ఫోన్లు వస్తున్నాయా? లేదు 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 బ్రో. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద అయితే కామెంట్ చేయండి బ్రో.
आगे वास्तव करते
అంటే ఏది బ్రో ఇది?
तो आए बस
వన్ వాచింగ్ లైవ్. అది ఎవరు ఎవరు అది
शनिवार पेश
ఎవరది ఎవరిది బ్రో?
शनिवार फोन कर
వాచింగ్ వన్ వస్తుంది. మన బీటెక్ అని నేను చూస్తున్నాడా?
फोन कर
అలాగే ఉండు బ్రో, నేను ఒక బొమ్మ తీస్తాను బ్రో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కింద కామెంట్ కూడా చేయండి,
మొత్తం
गमत आता
మర్చిపోకండి బ్రో. నా పెట్టు నాకు మాత్రం కనిపిస్తుంది ఈ అప్డేట్ వల్ల. చైత్ సారీ బ్రో, ఇప్పుడు కాదు, we play later bro. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి బ్రో, మర్చిపోకుండా. మీరు లైక్ చేసేటప్పుడు నేను ఒక మ్యాచ్ వెళ్తాను. No Chaitu bro,
वे चाहिए
నీకు దోశ ఏమంటారు?
Hmm.
వన్ వాచింగ్ లైవ్ వస్తుంది బ్రో. ఎవరు అది చూసేది?
बाहर सारे
బీటెక్ అన్నా ఇంకెవరన్నా? లేకపోతే నాకు గ్లిచ్ అయిపోయిందా?
తిన్నే గింజ బారి మామ.
నోటిఫికేషన్సా? నోటిఫికేషన్స్ లేట్ వస్తున్నాయా? మెసేజ్లు లేట్ వస్తున్నాయా? ఆడు ఎందుకు రా, ఆడు ఎందుకు ఆపుతున్నాడు రా బ్రో? కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్. ఇంకోసారి ఆడు ఆపితే నేను ఇంకా బ్యాక్ వెళ్ళిపోతాను రా.
ಮತ್ತೆ డబ్బతాయి
చైతు బ్రో ఎందుకు ఆడు చేస్తున్నాడు అంత, నాకు అర్థమవుతలేదు
మూడు సొడతాయి.
బ్రో. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరబ్బా ఎవరు వాచింగ్ రావట్లేదు ఎందుకు ఈరోజు? అందరూ ఎటు వెళ్ళిపోయారయ్యా?
ఇంకేం సుడితే
వాచింగ్ అది మన బీటెక్ అని అనుకుంటా.
Free Fire India is set in a virtual.
లాగు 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 లాగు. What kind of lag this? ఆహా ఆయన మోసం అన్నాడు, ఎటు వెళ్ళిపోయాడు? ఇది మోసం అన్నా అంట. ఏంటి అన్న? అమ్మాయి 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 ఈ అమ్మాయిని ఒకసారి స్పెక్ చేద్దాం ఒక్క నిమిషం. రాయి స్టైల్ ఇది కాదే, ఆగు.
అల్ప
అల్ఫానారా? అమ్మాయి పేరు అల్ఫానా? కాదురా, అమ్మాయి ఎవరు? అది అమ్మాయి నిజానికి. బ్రో టూ వాచింగ్ లైవ్ వస్తుంది బ్రో. ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి బ్రో, మర్చిపోకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కింద కామెంట్ చేయండి బ్రో. ఫైవ్ లైక్స్ అయితే చేయండి. ఫైవ్ లైక్స్ అయ్యాక టీసీ ఇస్తాను. అండ్ గిల్ ట్రయల్స్ అయితే పెడతాను బ్రో, మర్చిపోకుండా గిల్ ట్రయల్స్ అయితే పెడతాను చూడండి. అండ్
క్రిస్మస్ బియానా
చెప్పు.
బుయ్య కొట్టాలి ఈ మ్యాచ్ అంట.
సరే, నేను ఫోన్ చేసి
బుయ్య కొడతారో ఏం చేస్తారో తెలియదు
ఎక్కడున్నాడు ఇప్పుడు?
బ్రో. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, మర్చిపోకుండా లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అయ్యా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సరే
నాకు కూడా తినడానికి ఏమన్నా కావాలి.
చెప్పాక మీ మనిషి కట్ చేసి.
వీడిని ఎలాగన్నా ఇప్పుడు కొట్టి తీరాలి. అరే ఈడెవడ్రా నాతో దిగుతున్నాడు ఏంటి ఈడు? అరే అటుపోవచ్చు కదరా.
అదే.
రెన్గోకు అబ్బా డెమన్ స్లేయర్ని కొట్టేశానయ్యా. అరే అటేట్రా. ఓయ్యా ఒక ఇన్హేలర్ ఎంత పెంచుద్ది చూద్దాం బ్రో. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి bro. And one two likes అయితే చేశారు బ్రో. అండ్ ఎం టెన్ ఫోర్టీన్ కానీ నాకు ఇది వద్దు బ్రో. నిజానికి నాకు మ్యాగ్ సెవెన్ బాగా అనిపిస్తుంది, మ్యాగ్ సెవెన్ బాగా అనిపిస్తుంది బ్రో.
आगे
కొత్త వాళ్ళు లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ కూడా చేయండి బ్రో. ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చాను, అది లెవెల్ త్రీ వెస్ట్ ఇప్పుడు పిన్ అయింది చూడండి బ్రో. మరి దారుణం కాకపోతే వీటిని కొడితే ఎందుకు యాక్టివ్ కాదు, దీన్ని యూజ్ చేయాలా? అరే ఆడ ఎవడొచ్చాడు రా, వావ్. ప్రాక్టీస్ ఏం ఊరికే పోలేదులే, ఇలా ప్రాక్టీస్ చేయాలి బ్రో, కొట్టడానికి అవుద్ది. ఎందుకు చెప్తున్నాను అనుకోకండి బ్రో. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్లు అయితే చేయండి బ్రో. కామెంట్లు కామెంట్లు కరో కామెంట్లు కరో లైక్ చేయడం మాత్రం కాదు, కామెంట్లు కూడా చేయండి. నాకు తెలుస్తుంది కదా ఎవరు చూస్తున్నారో చూడట్లేదా అని. త్రీ లైక్స్ అయితే కంప్లీట్ చేశారు bro. And two watching live వస్తుంది బ్రో. లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి బ్రో. ఎవరన్నా గిల్ ట్రయల్స్ ఆడాలనుకుంటే కింద కామెంట్ చేయండి బ్రో. గిల్ ట్రయల్స్ ఆడాలనుకుంటే కింద కామెంట్ చేయండి బ్రో. కామెంట్ కరో. ఎవరో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లా. నాకు ఏమైనా గ్లిచ్ అయిపోయిందా లేకపోతే మీరు అసలు కామెంట్ చేయట్లా, నాకు అర్థం అవట్లా. ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది నాకు తెలియాలి, తెలిసి తీరాలి. త్రీ లైక్స్ అయితే కంప్లీట్ చేశారు bro, and thank you so much. And two more likes అయితే చేయండి అండ్ కింద కామెంట్ చేయండి. పా ఏమిరా సౌండ్ అది, సింక్రనైజ్డ్ అటాక్. సైరామ్ ఇక్కడ ఇదైతే ఉంది, ఇది కాదు. ఓహోహో, ఓ హెల్మెట్ దొరికిందా నాకు? అక్కడ ఏమో ఉన్నాయి అప్ప. ఈడెవడు ఎవడు ఎనిమి, కానీ వాడిని వదల నేను బ్రో. ఇప్పుడు వాడిని కొట్టాలి బ్రో. వాడిది ఏమది? అరే బ్లూ బెండింగ్ పెట్టిండ్రా బ్రో. కొత్త వాళ్ళు ఏమైనా లైవ్ చూస్తే లైక్ చేయండి. ఈడెవడు? అరే ఆడెవడో కిల్ చోరు చేశాడే. I mean నేనే కిల్ చోరు చేద్దాం అనుకున్నా, వాడే కొట్టేశాడు. కాబట్టి వాడు వచ్చేదాకా వెయిట్ చేద్దాం. వెయిట్ చేయొద్దు, వాడిని కొట్టాలి. ఇప్పుడు బయటికి వెళ్తే వాడిని కొట్టేస్తా. వీడు వచ్చాడా? నువ్వన్నా అనుకున్నా
ఓ తుడితాండ్రా.
ఇక్కడ ఉన్నాడు, అయిపోయాడా?
ఇక్కడ ఉన్నాడు.
మాస్టర్ జిఆర్ జిరా యార్, అది జిరా అయినా కొట్టద్దురా, జిరా జిరా ఎసెన్సే.
నువ్వే కొట్టినావు.
నువ్వు కొడుతున్నావు కదా ఇంతసేపు బ్రో. టూ వాచింగ్ లైవ్ వస్తుంది, ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో మర్చిపోకుండా. ఆడెవడు పైన నేడు లెక్క నుంచి రా, ఇక్కడ చూద్దాం. అరే ఎంతమంది బే ఈ లైన్ మ్యాన్ లెక్క నుంచి ఎక్కడ పెట్టారు? మూడు లైక్లు పెట్టారు, అరే లైన్ మ్యాన్లు పెట్టారు వీడు. ఓడి అమ్మా.
ఫ్రై.
వేరే
అరే రేవో కొట్టాను రా ముందు, లోపలికి వెళ్ళకుండా కూడా కొట్టచ్చు. నో లోపలికి ఇటు నుంచి అయిపోయింది. సైరామ్ లోపల లైన్ మ్యానే, అక్కడికి వెళ్ళాలి. హే బ్రో వన్ వాచింగ్ లైవ్ వస్తుంది, ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద కామెంట్ కూడా చేయండి బ్రో, ఎవరైనా గిల్డ్ ట్రయల్స్ ఆడాలనుకుంటే కామెంట్ చేయండి బ్రో. కామెంట్ కరో బ్రో, సైలెంట్గా ఉండకండి బ్రో. వాడు నన్ను కొట్టాడయ్యా, నేను వచ్చేదాకా వాడు ఉన్నాడు అనుకో, అఖిల్ నాకే అయ్యా. ఎస్కేఎస్ నాది. ఇంతసేపు ఉన్నారు ఇక్కడ, కైన్స్ కూడా టచ్ అవ్వట్లే వీళ్ళు బ్రో. అండ్ కొత్త వాళ్ళు ఏమైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే ఎస్జిఎంఓ లేదురా, వేర్ is ఎస్జిఎంఓ? ఇక్కడ ఏంటిది వాళ్ళ, ఇక్కడ బ్యాగ్ ఉంది, దొరికింది. హీల్ పిస్టోలా బ్రో. కొత్త వాళ్ళు ఏమైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బ్రో. కింద లైక్ చేసి కామెంట్ చేయండి బ్రో, కామెంట్ చేయడం మర్చిపోకండి అయ్యా. కింద ఏదో ఒక కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుండే అయితే సాంగ్స్ కావాలా వద్దా బ్రో, గిల్ ట్రయల్స్ ఆడతారా లేదా? ఎవరు కామెంట్ చేయట్లేదు ఎందుకు, నాకే కామెంట్ కనిపించట్లేదేమో.
भैया
కాబట్టి నేను ఒక ఇది చేద్దాం అనుకుంటున్నా. నాకు నేను కామెంట్ చేసుకుంటే తెలిసిపోద్ది కదా కామెంట్లు వస్తాయో లేవో అని.
ఫుల్ బాటిల్ आता सही वाटर मस्त
బ్రో కొత్త వాళ్ళు ఏమైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆడెవడు వచ్చాడు రా, ఆడికి ఎయిటీ ప్లస్ డ్యామేజ్ రా, ఆడికి ఎయిటీ ప్లస్ డ్యామేజ్, ఆడికి ఎయిటీ ప్లస్ డ్యామేజ్.
ये तपा में तो पुड़ी वाटना बाजते अब जल्दी मारता हम ये तो पहचान था बब्बा को क्या तीस
బ్లూ బెండింగ్ పెట్టాడు కదా మర్చిపోయాను. లెవెల్ త్రీ వెస్ట్ కూడా ఉందా, లెవెల్ ఫోర్ వెస్ట్ ఉందా.
कॉल के
ఈ టెన్ మిస్ అరే ఈడేవాడు
అరే ఎం టూ ఫోర్ నైన్ వచ్చింది.
నువ్వనుకున్నారా? ఆడు కూడా బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు, same hair same, pant same.
పొరగి
Bro కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి. అండ్ పోచంపల్లి నెక్స్ట్ టీసీ అబాయ్ అంట చేయాలి బ్రో, టీసీ ఇవ్వాలి. ఇంకా ఎవరు అడగలేదు, కామెంట్ చేయలేదు. టీసీ ఇద్దామనుకున్నా, ఇంకా ఎవరు వచ్చి చూడట్లేదు, లైక్ కూడా చేయట్లేదు కదా. అండ్ ఫైవ్ లైక్స్కి టీసీ ఇద్దామనుకున్నా, లైక్స్ ఎవరు చేయట్లేదు. అందుకే ఎక్కడున్నాను నేను, ఇక్కడ ఉన్నాను, అందుకే టీసీ ఇవ్వలేదు. ఇంకా టూ లైక్స్ చేస్తే టీసీ ఇస్తాను. యా బయట నొల్లి వాసన మొత్తం అంతా. ఏయ్ సైరామ్ ఏమైందిరా బ్రో? కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి బ్రో.
రిజల్ట్ ఏం మంచిగా అది మాత్రం
లేరు కదా
బ్రో అండ్ వన్ వాచింగ్ వస్తుంది బ్రో. ఎవరైనా కొత్త వాళ్ళు ఇంకెవరు రావట్లేదు ఎందుకు రోజు? సండేనే కదా, సండే కదా, సండే ఎందుకు రావట్లేదు ఎవరు? సండే ఎందుకు ఎవరు రావట్లేదు? ఇక్కడ ఎవడు ఉన్నాడు రా ఎనిమి?
లాగు లేదు నువ్వు దేవుడు.
దూరం ఉండలే, లాగితే అయిపోయి అటే.
వన్ వాచింగ్ ఇక్కడ ఎవడో
అయ్యరా
పర్లేదు, నా దగ్గర టాక్టిక్స్ ఉన్నాయి, నేను ఎస్కేప్ అవ్వ అవ్వగలను, ఎస్కేప్ అవ్వగలను నేను.
కానీ బారి పెడితే నాకు పెడతాను అంతే.
ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కింద కామెంట్ చేయండి బ్రో. వీడు ఎంఆర్ఏ లైవ్ చేసినప్పుడు ఒర్రే
ఏమన్నది వరే
ముందు ఒక్కడు కాదు,
మిమ్మల్ని అంత
ఏందా?
అదే ఇంకేం వేరు వాయవరా ఫైనల్కి ఏమన్నా అంత
నన్ను పెడితే మీరు
మారో మడజిగ్ నేను
మీరు
ఇంట్రెస్ట్ హోడి అంత రైతు.